Hello friends, welcome to Latha's Kitchen. ఈరోజు వీడియోలో బియ్యంతో బ్రేక్ఫాస్ట్ లేదా డిన్నర్లోకి సింపుల్గా టేస్టీ రెసిపీ ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూద్దామండి. బియ్యాన్ని నైట్ నానబెట్టుకుంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి, లేదంటే మార్నింగ్ బియ్యాన్ని నానబెట్టి పెట్టుకుంటే నైట్ డిన్నర్లోకైనా ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకోవచ్చండి. పెరుగు దోశలు లేదా పుల్లట్లను ప్రిపేర్ చేయడానికి ఎలాంటి పప్పులు నానబెట్టాల్సిన అవసరం లేదండి. బియ్యం ఇంకా పెరుగుతోనే ఈ అట్లను ప్రిపేర్ చేస్తాము. soft and tasty పుల్లట్లను ప్రిపేర్ చేయడానికి ముందుగా ఒక గిన్నెలోకి బియ్యాన్ని తీసుకోవాలి. నేను ఇక్కడ లావు బియ్యంతో ఈ రెసిపీని ప్రిపేర్ చేస్తున్నానండి. కావలసినన్ని బియ్యాన్ని తీసుకొని దాంట్లో నీళ్లు పోసి రెండుసార్లు కడిగి తీసుకోవాలి. కడిగి తీసుకున్న బియ్యంలో సగం పెరుగు, సగం నీళ్ళను పోసి బియ్యం మునిగేలా కలుపుకోవాలి. లేదంటే మజ్జిగనైనా తీసుకోవచ్చండి. పెరుగు ఇంకా నీళ్లను బియ్యం మునిగేంత వరకు పోసి ఇలా కలుపుకొని దీనిపైన మూత పెట్టి మూడు నాలుగు గంటల పాటు నానబెట్టి పెట్టుకోవాలి. లేదంటే నైట్ నానబెట్టి పెట్టుకుంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. నేను ఇక్కడ నైటే బియ్యాన్ని నానబెట్టి పెట్టానండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి పుల్లట్లను ప్రిపేర్ చేశాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి పుట్నాలు, పచ్చి కొబ్బరి ముక్కలు, కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చి, కొద్దిగా చింతపండు, రుచికి సరిపడా సాల్ట్ వేసి కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేస్తూ మిక్సీ పట్టి తీసుకోవాలి. నేను ఇక్కడ కూరలోకి కొబ్బరిను మిక్సీ పట్టి తీసుకున్నానండి. అదే జార్లో ఇప్పుడు పచ్చడిని ప్రిపేర్ చేస్తున్నాను. ఇలా మిక్సీ పట్టిన పచ్చడిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. పచ్చడిని ఒక బౌల్లోకి తీసుకున్నాక పచ్చడి గట్టిగా ఇష్టపడేవారైతే అలాగే పోపును వేసి సర్వ్ చేసుకోవచ్చండి. లేదంటే లూజ్గా ఇష్టపడేవారైతే ఇంకాస్త వాటర్ని యాడ్ చేసి కలుపుకోవాలి. ఇలా తగినన్ని నీళ్లు పోసి కలిపాక పోపును వేసి కలుపుకుంటే ఎంతో టేస్టీగా ఉండే చట్నీ రెడీ అండి. ఇప్పుడు నైట్ పెరుగు ఇంకా నీళ్ళని పోసి నానబెట్టిన బియ్యం మార్నింగ్ కల్లా చక్కగా నాని ఉంటాయండి. నానిన బియ్యాన్ని ఒకసారి ఇలా బాగా కలుపుకొని మిక్సీ జార్లోకి తీసుకొని అవసరం అనుకుంటే కొద్దిగా వాటర్ని యాడ్ చేసి మిక్సీ పట్టి తీసుకోవాలి.
బియ్యంలో రుచికి సరిపడా సాల్ట్ను కూడా వేసి మిక్సీ పట్టి తీసుకోవాలండి. బియ్యం బరకగా లేకుండా స్మూత్గా పేస్ట్ అయ్యేలా మిక్సీ పట్టి తీసుకోవాలి. మిక్సీ పట్టిన బియ్యం పిండిని ఒక గిన్నెలోకి తీసుకొని మొత్తం బియ్యాన్ని మిక్సీ జార్లోకి తీసుకొని ఇలాగే మిక్సీ పట్టి తీసుకోవాలండి. మిక్సీ పట్టి తీసుకున్నాక మిక్సీ జార్లోకి కొద్దిగా నీళ్ళను తీసుకొని కడిగి వేసుకోవాలి. నీళ్లను పోసాక పిండిని రెండు మూడు నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల గాలి తగిలి మిక్సీ పట్టిన పిండి చల్లగా అవుతుంది. ఇంకా ఏరియేషన్ వల్ల దోశలు ప్లఫీగా వస్తాయండి. పిండిని కలిపాక డైరెక్ట్గా అట్లను వేసుకోవచ్చండి. టైం ఉంటే పది పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టుకుంటే బాగుంటుంది. పది పదిహేను నిమిషాల తర్వాత పిండిని ఒకసారి కలుపుకొని అవసరం అనుకుంటే ఇంకాస్త వాటర్ని యాడ్ చేసి కలుపుకోవాలండి. పుల్లట్లు లేదా పెరుగు దోశలకి పిండి కాస్త లూజ్గానే ఉండాలండి. ఇప్పుడు అట్లను వేయడానికి స్టవ్ మీద ప్యాన్ పెట్టి కొద్దిగా ఆయిల్ను వేసి స్ప్రెడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక కలిపిన పిండిని వేసుకోవాలి. ఇవి కాస్త మందంగా వేసుకుంటేనే మెత్తగా చాలా బాగుంటాయండి. ఈ పిండితో ఇలా మందంగా కాకుండా దోశలా సన్నగా వేస్తే దోశలు సాగినట్టుగా వస్తాయండి. పిండిని వేశాక దీనిపైన మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఒకటి రెండు నిమిషాల తర్వాత మూత తీసి మరొక వైపు తిప్పాలి. నేను ఇక్కడ ఈ పుల్లట్లని రెండు వైపులా తిప్పి ఫ్రై చేసి తీసుకుంటున్నానండి. కావాలంటే ఒకే వైపు ఫ్రై చేసి కూడా తీసుకోవచ్చు. ఒకే వైపు ఫ్రై చేసి తీసుకునేవారు లో ఫ్లేమ్లో నిదానంగా ఫ్రై చేస్తే పిండి చక్కగా ఉడుకుతుందండి. ఒక పుల్లట్టుని రెండు వైపులా తిప్పుతూ ఫ్రై చేసి ప్లేట్లోకి తీసుకున్నాక కొద్దిగా ఆయిల్ను వేసి పిండిని వేసుకొని మూత పెట్టి కుక్ చేసుకోవాలి. వీటికి ఆయిల్ కూడా ఎక్కువగా పట్టదండి. ఒకటి రెండు పుల్లట్లను ప్రిపేర్ చేసేటప్పుడు ఆయిల్ వేసుకొని తర్వాత ఆయిల్ వేయకుండానే పిండిని వేసుకొని అయినా వీటిని ప్రిపేర్ చేసుకోవచ్చు. మొత్తం పిండితో పుల్లట్లను వేసుకొని వేడివేడిగా మీకు నచ్చే ఏ చట్నీతో అయినా వీటిని సర్వ్ చేసుకోవచ్చండి. సాఫ్ట్గా సూపర్ టేస్టీగా ఉంటాయి.
పచ్చి కొబ్బరి పుట్నాల పచ్చడి ఈ పుల్లట్లలోకి సూపర్గా ఉంటుందండి. ఇంకా ఆవకాయతో లేదంటే పెరుగులో ఆవకాయను కలిపైనా ఈ పుల్లట్లను సర్వ్ చేసుకోవచ్చు. ఎప్పుడు ఒకేలాంటి దోశలు కాకుండా ఎలాంటి పప్పుల్ని నానబెట్టకుండా పెరుగు ఇంకా బియ్యంతో ఓసారి ఇలా పుల్లట్లను ప్రిపేర్ చేసి టేస్ట్ చేసి చూడండి. రొటీన్కి కాస్త డిఫరెంట్గా టేస్టీగా ఉంటాయి. సాఫ్ట్గా ఎంతో టేస్టీగా ఉండే ఈ పుల్లట్లను మీరు తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేసి చూడండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మీరు ట్రై చేశాక ఈ రెసిపీ మీకు ఎలా కుదిరిందో కామెంట్లో షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి సింపుల్ టేస్టీ రెసిపీస్ మీ ఫోన్కి నోటిఫికేషన్ రావాలంటే Latha's Kitchen ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో నేను పెట్టగానే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుందండి. మరొక ఇంట్రెస్టింగ్ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.